మరి అన్న తీసావా
అదే స్వామి తీసేద్దామని చూస్తున్నాం, చేద్దాం.
తీసేదా మరి అన్న తీసావా
అదే స్వామి తీసేద్దామని చూస్తున్నాం, కాకపోతే నేను ఎప్పుడు అన్న పక్కుంటే ఉండాలి.
అన్న తెలియకుంటే కదా అంటే మనం తీసేసేటట్టు మొత్తం మిస్సింగ్ అయినట్టు ఉండాలి, ఇక మనిషి కనబడద్దు.
ఇక అదే అదే సరే చేద్దాం మరి, అట్లా చేస్తే చెయ్యి. నేను నెంబర్ పంపిస్తా, నెంబర్ పంపిస్తే చెయ్యి మరి. నీకు అన్న దగ్గర నుంచి నేను గట్టిగానే ఇప్పిస్తా, అన్న తెలియద్దు కానీ వదినతో మాట్లాడి గట్టిగా ఇప్పిస్తా నీకు. సరే స్వామి గిన్నె అయితే తీసి పడే మరి, తీసి పడే. నేను అన్న తెలియకుండా చేయాలి. అన్న మనకి ఎంత చేసినా నీకు తెలియదా తమ్మి?
తెలుసు తెలుసు అన్న.
అదే ఇప్పుడు అన్న నమ్ముకొని మనం ఇంతమంది బతుకుతున్నాం. ఇది ఒకటి ఇదైతే తీసి పడే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్న ఎట్లా గెలుస్తాడు, అది అయిన తర్వాత నీకు మళ్ళా మళ్ళీ స్టార్ట్ చేద్దాం మన పని. అదే కొంచెం చూసుకో మరి, చూసుకుంటే నేను నేను చూసుకుంటా.
ఏ నాకేమైందన్నా, నువ్వులో అన్నలేడా మదాన్న ఉన్నాడుగా.
అదే వదినతో అన్న అన్న తెలియకుండా చేయాలి. ఇక నువ్వు చెయ్యి మరి, ఏ రకంగా చేస్తావో ఆ రకంగా చెయ్యి, మనిషినే కనబడకుండా చెయ్యి. మిస్సింగ్ కేసులు ఉండాలి ఆడు.
అదే అదే అన్న, ఇప్పుడు ఎలక్షన్ టైం హైలైట్ అయితే అన్నకు కొద్దిగా వేరే అయిపోతుంది, మనకు అన్న తెలియకుండా వేయాలి.
అదే అదే ఎట్లా అంటే నేను వదినతో మాట్లాడతా, వదినతో మాట్లాడి నేను నీకు చూసుకునేటట్టు చేస్తా.
అయితే
కానీ నువ్వైతే ఆడు ఒక మిస్సింగ్ కేసు ఉండేటట్టు చూడు. అది చెడి చెడి మరి ఎంత అడుగుతున్నావు?
ఒక రెండు మూడు లక్షలు కావాలి స్టార్టింగ్.
అట్లా కాదు తమ్మి, మొత్తం ఒక మాట చెప్పుకో, ఒక మాట అనుకోవాలి మనం. ఒక మాట అనుకుంటే నీకు నేను వదినతో రేపు పంపిస్తా, ఒకసారి వదినతో మాట్లాడి పంపిస్తా. ఇక నీకు కూడా పోరాలు చూసుకోవాలి, ఇక కొద్దిగా ఇవి ఉంటాయి కదా నీ నీ నీకు అది ఒక మాట చెప్పు మరి, ఎంత ఏమంటావు ఏంది చెప్పు.
ఇది తెలియదే నాకు తెలిసిందే.
చెప్తాం ఇప్పుడు ఒక్కోటి ఒక్కటి తీసుకుంటావు మరి, ఇది ఎట్ట చేస్తావు నాకు తెలియదు కదా.
యాభై కావాలన్నా.
ఎంత యాభై లక్షలా?
అలా
మరి ఫస్ట్ అయితే పది ఇస్తా, ఫస్ట్ పది పంపిస్తా రేపు. మన పోరాలు వస్తారు.
మాకు ఒక రెండు ఫేక్ సిమ్లు ఫేక్ మొబైల్స్ కావాలన్న. అట్లా
ఇక మా ఫేక్ సిమ్ వాళ్ళ గురించి వాళ్ళని అడుగుతాను తమ్మి. ఏ నీకు ఏ ఏ నెట్వర్క్ అన్న చెప్పు.
అదే ఏ నెట్వర్క్ అయినా ఓకే అన్న, రెండు కావాలి, ఎందుకంటే మనకు కాంటాక్ట్ ఉండాలి కదా, మన నా దగ్గర ఒకటి, మన పిల్లల దగ్గర ఒకటి.
ఈ నాకు ఫేక్ సిమ్మే కాదు తమ్మి, మనం ఎవడు ఏం వీగలేడు ఇక, ఎందుకే గవర్నమెంట్ మనది. కానీ ఈ రెండు నెలలు తమ్మి ఎట్లా ఇక ఐదు ఏళ్ళ వరకు మనదే. కానీ అన్న మనం చూసుకున్నట్టు తమ్మి, ఎందుకంటే మనకు జీవితం ఇచ్చిండు.
అదే అదే అదే
ఎక్కడ ఉన్నా ఏడు దాకా వచ్చినా ఇప్పుడు మనకు ఎన్ని నా పేరు ఏంటంటే దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు ఇచ్చిండు. ఇక అంతా అన్న పుణ్యమే. ఇక నా మీద ఉన్న దాదాపు నాలుగు కేసులు తీసుకుండు. మంత్రులు ఉన్న డిపార్ట్మెంట్ మొత్తం మనోళ్ళే. మనిషి అయితే దాడు నీ
అదే అన్న, ఇక నాకు వదిలే, నీకు తెలుసు అన్న, నాకు అంటాను.
అదే అదే చెప్తాను, ఎందుకంటే మనిషి మిస్సింగ్ కేసులు ఉండాలి అంతే.
ఓకే అన్న, ఓకే. అది తీసేయన్నా మరి అన్న, తీసేవా అన్న?
చేద్దాం అదే స్వామి తీసేద్దాం చూస్తాను, కాకపోతే నీకు నేను ఎప్పుడు అన్న పక్కుంటే ఉండాలి.
అన్న తెలియకుంటే కదా అన్న, అంటే మనం తీసేసేటట్టు మొత్తం మిస్సింగ్ అయినట్టు ఉండాలి, ఇక మనిషి కనబడద్దు.
ఇక అదే అదే సరే చేద్దాం మరి, అట్లా చేస్తే చెయ్యి, నేను నెంబర్ పంపిస్తా, నెంబర్ పంపిస్తే చెయ్యి మరి. నీకు అన్న దగ్గర నుంచి నేను గట్టిగానే ఇప్పిస్తా, అన్న తెలియదు కానీ వదినతో మాట్లాడి గట్టిగా ఇప్పిస్తా నీకు. సరే తమ్మి గిన్నె అయితే తీసి పడే మరి, తీసి పడే, నేను అన్నది లేకుండా చేయాలి. అన్న మనకి ఎంత చేసినా నీకు తెలియదా తమ్మి?
తెలుసు తెలుసు అన్న.
అదే ఇప్పుడు అన్న నమ్ముకొని మనం ఇంతమంది బతుకుతున్నాం. ఇది ఒకటి ఇదైతే తీసి పడే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్న ఎట్లా గెలుస్తాడు, అది అయిన తర్వాత నీకు మళ్ళా మళ్ళీ స్టార్ట్ చేద్దాం మన పని. అదే కొంచెం చూసుకో మరి, చూసుకుంటే నేను నేను చూసుకుంటా.
ఏ నాకేమైందన్నా, నువ్వులా అన్నలేడా, మా దాన్న ఉన్నారుగా.
అదే వదినతో అన్న అన్న తెలియకుండా చేయాలి. ఇక నువ్వు చెయ్యి మరి, ఏ రకంగా చేస్తావు ఆ రకంగా చెయ్యి, మనిషినే కనబడకుండా చెయ్యి, మిస్సింగ్ కేసులు ఉండాలి ఆడు.
అదే అదే అన్న, ఇప్పుడు ఎలక్షన్ టైం హైలైట్ అయితే అన్నకు కొద్దిగా వేరే అయిపోతుంది మనకు. అన్న తెలియకుండా వేయాలి అయితే.
అదే అదే ఎట్లా అంటే నేను వదినతో మాట్లాడతా, వదినతో మాట్లాడి నేను నీకు చూసుకునేటట్టు చేస్తా, కానీ నువ్వైతే ఆడు ఒక మిస్సింగ్ కేసు ఉండేటట్టు చూడు. అది చెడి చెడి మరి ఎంత అడుగుతున్నావు?
ఒక రెండు మూడు లక్షలు కావాలి స్టార్టింగ్.
అట్లా కాదు తమ్మి, మొత్తం ఒక మాట చెప్పుకో, ఒక మాట అనుకోవాలి మనం. ఒక మాట అనుకుంటే నీకు నేను వదినతో రేపు పంపిస్తా, ఒకసారి వదినతో మాట్లాడి పంపిస్తా. ఇక నీకు కూడా పోరాలు చూసుకోవాలి, ఇక కొద్దిగా ఇవి ఉంటాయి కదా నీ నీ నీకు అది ఒక మాట చెప్పు మరి, ఎంత ఏమంటావు ఏంది చెప్పు.
ఇది తెలియదే ఉందన్న, నాకు తెలిసిందే.
చెప్తాం ఇప్పుడు ఒక్కోటి ఒక్కటి తీసుకుంటావు మరి, ఇది ఎట్ట చేస్తావు నాకు తెలియదు కదా.
యాభై కావాలన్న.
ఎంత యాభై లక్షలా?
అదో
సరే మరి ఫస్ట్ అయితే పది ఇస్తా, ఫస్ట్ పది పంపిస్తా రేపు. మన పోరాలు వస్తారు.
మాకు ఒక రెండు ఫేక్ సిమ్లు ఫేక్ మొబైల్స్ కావాలన్న అట్లా.
ఇక మా ఫేక్ సిమ్ వాళ్ళ గురించి వాళ్ళని అడుగుతాను తమ్మి. ఏ నీకు ఏ ఏ నెట్వర్క్ అన్న చెప్పు.
అదే ఏ నెట్వర్క్ అయినా ఓకే అన్న, రెండు కావాలి, ఎందుకంటే మనకు కాంటాక్ట్ ఉండాలి కదా, మన నా దగ్గర ఒకటి, మన పిల్లల దగ్గర ఒకటి.
ఈ నాకు ఫేక్ సిమ్మే కాదు తమ్మి, మనం ఎవడు ఏం వీకలేడు ఇక, ఎందుకే గవర్నమెంట్ మనది. కానీ ఈ రెండు నెలలు తమ్మి ఎట్లా ఇక ఐదు ఏళ్ళ వరకు మనదే. కానీ అన్న మనం చూసుకున్నట్టు తమ్మి, ఎందుకంటే మనకు జీవితం ఇచ్చిండు.
అదే అదే అదే.
ఎక్కడ ఉన్నా ఏడు దాకా వచ్చినా ఇప్పుడు మనకు ఎన్ని నా పేరు ఏంటంటే దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు ఇచ్చిండు. ఇక అంతా.